Ashada మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? గోరింటాకు పేరు వినగానే ఆడవాళ్ల మనసు ఉప్పొంగిపోతుంది. అవును మరి, అందాన్ని ఇష్టపడే అతివల అరచేతులను మరింత అందంగా మార్చే గోరింటాకంటే ఎందుకు ఇష్టం ఉండదు? ఇప్పుడు మార్కెట్లో ఎన్నో రకాల మెహందీలు, ఎన్నో రకాల డిజైన్స్ అందుబాటులోకి వచ్చాయి. అంతేకాకుండా గోరింటాకంటే ఆకు తెంపాలి, నూరాలి, ఎంత మెత్తగా నూరినా డిజైన్స్ పెట్టుకోవటానికి కొంచెం కష్టం. దాంతోపాటు సమయం కూడా ఎక్కువ పడుతుందని ఫీల్ అయ్యేవారు కూడా ఆషాఢం వచ్చిందంటే మార్కెట్లో దొరికే రకరకాల మెహందీలను పక్కన పెట్టి గోరింటాకు వైపే మక్కువ చూపిస్తారు. ఆషాడ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వలన ఆరోగ్యపరంగానూ ఆధ్యాత్మికంగానూ ఎన్నో ఉపయోగాలున్నాయి. ఆషాఢంలో గ్రీష్మ ఋతువు పూర్తి కావడంతో పాటు వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. గ్రీష్మంలో మన శరీరం వేడితో కూడుకుని ఉంటుంది. ఆషాఢంలో బయట వాతావరణం చల్లబడిపోతూ ఉంటుంది. అలాంటి సమయంలో మన శరీరంలోని వేడి బయట చల్లబడిన వాతావరణానికి విరుద్ధంగా తయారవుతుంది. కాబట్టి అనారోగ్యాలు తప్పవు. అందుకే గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు. గోరింటాకుకు శరీరంలో ఉండే వేడిని తగ్గించే శక్తి ఉంటుంది. అంతేకాకుండా గోరింటాకు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అందుకే ఆషాఢంలో గోరింటాకు తప్పకుండా పెట్టుకోవాలని పెద్దలు చెప్పడమే కాకుండా డాక్టర్లు కూడా మంచిదేనని చెబుతున్నారు. ఆధ్యాత్మిక పరంగా గోరింటాకు సౌభాగ్యానికి ప్రతీక అని, ఆషాఢంలో మహిళలు గోరింటాకు పెట్టుకోవడం ద్వారా సౌభాగ్యాన్ని పొందిన వారవుతారని జ్యోతిష్యులు అంటున్నారు. ఇటు ఆరోగ్యపరంగానూ అటు ఆధ్యాత్మికంగానూ ఎన్నో ప్రయోజనాలున్న గోరింటాకును తప్పనిసరిగా పెట్టుకోవాలి. దీనివలన మంచి హెల్త్తో పాటు చేతులు ఎర్రగా పండి అందం, ఆకర్షణ ఇనుమడిస్తుంది. మరింకే, సిటీలలో గోరింటాకు దొరక్కపోతే ఊరి నుండి తెప్పించుకొని రుబ్బించుకొని అమ్మ చేత చందమామ పెట్టించుకునే ఆనందాన్ని మిస్ అవ్వకండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, aarogya sutra.